Versatile actor Aadi Sai Kumar నటించిన super natural thriller Shambhala Shining Pictures banner పై రాజశేఖర్ అన్నబియోజు, మహేందర్ రెడ్డి నిర్మించిన ఈ చిత్రానికి యుగంధర్ ముని దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అర్చన అయ్యర్, స్వసిక, రవివర్మ, మధునందన్, శివకార్తీక్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇక మూవీ రిలీజ్ దగ్గర పడడంతో film team pre release event నిర్వహించింది. ఆ విశేషాలు మీకోసం.
అందరికి నమస్కారం. I'm so happy to be here today. నా తమ్ముడు ఆది, the trailer has come out really good తమ్ముడు. I'm so happy for you and the team. Shambhala త్వరలో రిలీజ్ అవుతుంది అండ్ ట్వంటీ ఫిఫ్త్న. అండ్ సో ఒక మూవీ, ఏ మూవీ చేయాలన్నా మీకు తెలిసిందే, it's not easy. Any movie, చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా కాదు, సినిమా సినిమా. అదే ప్రేమ, అదే కష్టం, అదే ఆశ ఉంటుంది అందరికీ. అండ్ ఎస్పెషలీ ఆది ఫస్ట్ నుంచి మంచి మంచి చిత్రాలు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ, హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా ఎప్పుడు డౌన్ అవ్వకుండా, ఒక పనిని నమ్ముకొని, మనం ఇక్కడ ఉండేదానికి వచ్చామని ఒక నమ్ముకొని నిరంతరం కృషి పడుతూ ముందు ముందుకొస్తూ, అతని పట్టుదల, అతని కష్టమే ఈరోజు ఇంత ఒక మంచి పెద్ద సినిమా, ఇంత మంచి టీం వచ్చిందంటే కేవలం నీ హార్డ్ వర్క్ అండ్ నీ కృషి తమ్ముడు. All the very best and keep continuing.
ఆ రోజు నైట్ ఈ డిస్కషన్ జరిగింది. మార్నింగ్ లేచిన తర్వాత రాజశే రాజశేఖర్ గారు, he called me couple of times. Call missed calls ఉంటే చూసి కాల్ బ్యాక్ చేస్తే he told ఆది గారు ఎలా ఉంటారు అనేసి. సో ఆది గారు, I said like he can act, he can emote, he can do all the things and he's wholesome actor. I would love to like it will be very good choice అని చెప్పడం అయింది. అప్పుడు ఆది గారిని కలవడం జరిగింది. ఆది గారికి కథ చెప్పాము. So he liked the story and everything. And ఆది గారిని కలిసినప్పుడు ఆ స్టోరీ చెప్పిన తర్వాత I was like నచ్చిందా అంటే like he was he he took a pause మాట్లాడుతూ మాట్లాడుతూ నచ్చిందా నచ్చలేదా అన్నట్టు. అంటే I was thinking నా మైండ్లో నచ్చిందా నచ్చలేదని. బట్ ఆది గారు డైరెక్ట్గా ఇది లొకేషన్స్ ఇలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా. So he went into that character. So that's how it happened అండి.
ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటేనే కొంచెం భయంగా ఉంటుంది, because cinema అయిపోయింది, రిలీజ్ అవుతుంది అనే ఎగ్జైట్మెంట్ ఎంతైతే ఉంటుందో సినిమా ఉంటుంది. I'm at that moment now. And coming back to Shambhala, very very special film to me అండి. రైట్ టైమ్ అండ్ రైట్ మూమెంట్కి నాకు వచ్చిన ఒక ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. I got to work with great actors, I got to work with great technician. I think this experience will be cherished all my life.
ఆది గురించి చెప్పాలంటే is like my brother అని చెప్పొచ్చు. సాయి గారు is like my family. So Aadi మంచి డ్యాన్సరు, అంతకంటే మంచి యాక్టరు, అంతకంటే మంచి కుర్రోడు. సో సూపర్ హార్ట్ ఉన్న కుర్రోడు ఆది. సో తనకి హార్డ్ వర్క్ చాలా బిలీవ్ చేస్తాడు. ఎన్నో జోనర్స్ ట్రై చేశాడు, ఎన్నో సినిమాలు ట్రై చేశాడు, మంచి మంచి హిట్స్ కొట్టాడు, అప్ అండ్ డౌన్స్ చూశాడు. అండ్ ఖచ్చితంగా మళ్ళీ తన లక్ని, తన సక్సెస్ని ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కొట్టబోతున్నాను నేను బలంగా నమ్ముతున్నాను. Wish you all the best, all the best Aadi.
మొన్న ఒక క్వశ్చన్కి నేను ప్రాపర్గా ఆన్సర్ చేయలేకపోయాను అనిపించింది నాకు, నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇవాళ చెప్తున్నాను, I'm very proud to be నాన్న నీ కొడుకుగా నేను పుట్టడం నా అదృష్టం. ఎందుకంటే I think నువ్వు ఎంత టెన్షన్ పడుతున్నావు నాకు తెలుసు. ఆ, ఏంటి ఇలా అలా అంటున్నావు? అదే నా నా లేదు నువ్వు ఇంత ఆ, మొన్న ఎందుకంటే నాన్నకి ఎంత టెన్షన్ అంటే ఆయన అన్నీ అచీవ్ చేశారు లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్గా as an actor, everything achieved.
మాకిద్దరికి లేదు టెన్షన్.
ఆయనకు ఒకటే టెన్షన్ అండి, ఏం లేదు, నాకు ఒక మంచి సినిమా పడిపోయి సక్సెస్ అయిపోతే ఆయన రిలాక్స్ అయిపోతారు. సో ఆ టెన్షన్ ఆయనకి చాలా ఉంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం సరిపోదా శనివారం సినిమా, అలానే అనిల్ భయ్య సినిమా, మొన్న సంక్రాంతికి వస్తావు సినిమా, వీటన్నిటికీ ఫోన్ చేశా. ఫోన్ చేసి నాన్న కంగ్రాచులేషన్స్, నీకు ఈ మధ్య నువ్వు చేసేవన్నీ సూపర్ హిట్లు అవుతున్నాయని. ఏ నాది నాది ఊరుకో, నాది నాది పక్కన పెట్టు, నువ్వు కొట్టాలి హిట్టు, నేను దానికోసం వెయిటింగ్ అని నాన్న నాకు అలా చెప్పడం. సో నాకు ఆ, అనిపిస్తుంది సో హై టైం ఒక మంచి స- సినిమా పడాలి. అండ్ మేమందరం కూడా శంబాలతో అది అవుతుందని నమ్ముతున్నాం, గట్టిగా హిట్ కొడుతున్నాం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్.
చాలా పాజిటివ్గా ఉంది. ఆ, ముందుగా శంబాల టీంలో వర్క్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి అలాగే ఆర్టిస్ట్ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పేయచ్చు అనిపిస్తుంది. నాకు అంత పాజిటివ్గా ఉంది, ఈ సినిమా బాగా ఆడుతుందని చెప్పి. ఆ, అన్న యుగంధర్ అన్న, I wish you all the best. మీ ముందు సినిమా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఖచ్చితంగా ఆ, చాలా కొత్తగా అనిపిస్తుంది. ట్రైలర్ కానీ టీజర్ కానీ రిలీజ్ అయిన ప్రతి ఒక్క కంటెంట్ చాలా పాజిటివ్ వైబ్ ఇస్తుంది. ఖచ్చితంగా చాలా బాగుంటుందని చెప్పి eagerly waiting for December twenty fifth అన్న. ఈరోజు నేను కంటిన్యూస్గా వన్ మంత్ నుంచి నేను ఆ, సాయి గారితో ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు అన్న సార్ అన్నకు పడాలి, హిట్ పడాలి, బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది. నాకు తెలిసిన మీడియా వారైతే ఏంటి, లేకపోతే ఇండస్ట్రీలో ఎవరైనా సినిమా చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది చాలా బాగుంది అని సినిమా అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకన్నా చాలా అందరూ it's very rare, ఈసారి అందరూ నీకు చాలా పెద్ద హిట్ పడాలని చెప్పి చాలా గట్టిగా కోరుకుంటున్నారు అది అన్న. అండ్ I'm sure మీ కంటెంట్లో అంత దమ్ము ఉంది. రిలీజ్ అయిన ప్రతి ఒక్క కంటెంట్ చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అండ్ ఆది అన్నకి ఖచ్చితంగా హిట్ పడబోతుంది. I'm very very confident. ఆది అన్న నుంచి వచ్చే సినిమా ఈసారి చాలా బాగుంటుంది. మీరు అందరూ చూస్తారు థియేటర్లో, ఖచ్చితంగా ఎగ్జైట్ అవుతారు. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ శంబాలాకి తప్పకుండా వెళ్ళండి, ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుంది.